Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తుఫాన్ నేపథ్యంలో అధికారులు 24×7 విధుల్లో ఉండాలి. జిల్లా మంత్రి కందుల దుర్గేష్. మొంథా తుఫాన్ ముంచుకొస్తున్న నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి కందుల దుర్గేష్ సూచించారు. మొంథా తుఫాను ప్రభావం దృష్ట్యా తూర్పుగోదావరి జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అత్యవసర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా మంత్రి కందుల దుర్గేష్, జిల్లా ప్రత్యేక అధికారి కె కన్నబాబు, జిల్లా collector Keerthi Chekuri, SP D Narasimha Kishore, joint collector Y Megha Swarupa, municipal commissioner Rahul Meena తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ విపత్తు ముందు, విపత్తు తర్వాత అధికారులు పూర్తిస్థాయి సన్నద్ధతతో ఉండాలని అన్నారు. రహదారులపై గండ్లు పడటం, చెట్లు కూలటం, ముంపు ప్రాంతాలు వంటి సమస్యలను ముందుగానే గుర్తించి చర్యలు తీసుకోవాలన్నారు. స్థానిక యువత, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో సమన్వయంగా పనిచేయాలన్నారు. రానున్న 3 రోజుల పాటు అధికారులు 24/7 విధుల్లో ఉండాలని మంత్రి దుర్గేష్ సూచించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ తుఫాను తీరం దాటే సమయంపై ఖచ్చితమైన సమాచారం కోసం వాతావరణ శాఖ సూచనలను ప్రతి నిమిషం అనుసరించాలన్నారు. ఏ సమయంలోనైనా ప్రభావం ఉండే అవకాశం ఉన్నందున ఎస్ఓపి ప్రకారం శాఖల వారీగా చర్యలు అమలు చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి T Seetharamamurthy, special deputy collector K Bhaskar Reddy, ఇతర అన్ని ప్రభుత్వ శాఖల జిల్లా ఉన్నత స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పడకూడదు అండ్ యానిమల్స్ కి సంబంధించిన కానీ అక్కడ మన ఫీల్డ్ లో ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇనండేషన్ కానీ అక్కడ వాళ్ళు చెప్పేది మనం వింటే, if we just listen and we will automatically develop that empathy. So మనకి మన సమస్యలు మైండ్ లో పెట్టుకుని మనం వాళ్ళని అడుగుతాము, వాళ్ళని అడిగితే మనకు చాలా తెలుస్తుంది, ప్రజలు అడిగితే తెలుస్తుంది. మనందరం that is why we're working. కాబట్టి ఒకసారి please listen and listen to the issues. ఏ సమాధాన ఇష్యూస్ కానీ ఎక్కడ ఉన్నా సరే from public we should be able to attend to it. Instructions అనేవి నోట్ చేసుకున్నాం sir. All this will take care. And wireless telecommunication కూడా అది మొబైల్ టవర్స్ ఒకసారి టెలికామ్ ఆపరేటర్స్తో మాట్లాడి we will have it in place. Then ఒకసారి any other RDOs, if you want to tell your preparedness, you can tell RDO Kovvur and Rajahmundry, then district officers.
Good morning everyone. So అందరూ మినిస్టర్ గారు చెప్పినట్టుగా, అలాగే స్పెషల్ ఆఫీసర్ సార్ చెప్పినట్టుగా, కలెక్టర్ గారు, జేసీ గారు అందరూ చెప్పినట్టుగా we are prepared on ground. Yesterday night కూడా సార్ రివ్యూ చేశారు. అలాగే special officer sir Kannababu sir review చేశారు. అలాగే మన మినిస్టర్ గారు కూడా కొవ్వూరు డివిజన్ రివ్యూ చేయడం జరిగింది. కొంచెం తగ్గిస్తాయి. సో అపార్ట్ ఫ్రమ్
బాబు గారు, మన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి కీర్తి గారు, అదేవిధంగా జిల్లా superintendent of police Narasimha Kishore గారు, జాయింట్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది జిల్లా యంత్రాంగం అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చాలా డీటెయిల్ గా కన్నబాబు గారు అన్ని విషయాల గురించి చెప్పడం జరిగింది. Pre, during and post disaster situation వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఒక రకంగా చూస్తే ప్రీ అండ్ డ్యూరింగ్ సిచ్యువేషన్ లో మనం ఉన్నాం. పోస్ట్ సైక్లోన్ సిచ్యువేషన్ అనేది క్రాస్ ఇందాక కన్నబాబు గారు కూడా స్పష్టంగా చెప్పారు. ప్రిపేర్డ్నెస్ అనేటువంటిది చాలా అవసరం మనకి. దీంట్లో కూడా సైక్లోన్ లో కూడా మనం response, relief and rehabilitation. Immediate response ఏం చేయాలి, తర్వాత రిలీఫ్ ఏం చేయాలి, అల్టిమేట్ గా రిహాబిలిటేషన్ ఏం చేయాలి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి జాప్యం చేయకుండా పూర్తి స్థాయిలో కేంద్రీకరించి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి, మన రోడ్ బ్లాకెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లీన్ చేసుకోవటం, వాటికి సంబంధించి ఒకవేళ అలా జరిగితే జేసీబీలు ఎంతవరకు మనం ఎఫెక్టివ్ గా పెట్టుకోగలిగాం, అదేవిధంగా చెట్లు అయి పడిపోతే వాటిని క్లీన్ చేయడానికి పవర్ సాస్ అవి మనం రెడీ చేసుకున్నామా లేదా, ఎక్కడైనా వాటర్ స్టాగ్నెంట్ అయిపోతే అది డీవాటరింగ్ మెకానిజం మన దగ్గర ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవడం. వీటితో పాటు ప్రధానంగా ఎక్కడైతే మనకి లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో అవి ముందుగానే ఐడెంటిఫై చేసి పెట్టుకుని ఇప్పటికే చేసుకున్నారు చూస్తే నేను లో లయింగ్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవాక్యుయేట్ చేయడానికి అవసరమైన మెకానిజం డెవలప్ చేసుకోవాలి. అందులో కూడా ఇందాక చెప్పినట్లుగా చాలా మంది అక్కడ ఉన్న వ్యక్తులకు ఎలా ఉంటుందంటే, ఇలాంటివి చాలా చూసాం మేము, ఈ సైక్లోన్స్ చాలా వచ్చినాయి, వెళ్ళి ఈ నీటి మీద ఆధారపడి ఉండేవాళ్ళు మేము, మాకు ఇబ్బంది ఏమి ఉండదు అనేటువంటి ఆలోచనలు ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి అధికారులు వెళ్ళి చెప్తే జరగదు కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ కార్యకర్తలు కానివ్వండి, అక్కడ స్థానికంగా స్వచ్ఛంద సేవా కార్యకర్తలు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంచెం ఉపయోగించుకుని వాళ్ళ ద్వారా వాళ్ళు ఎలాగా వాళ్ళతోటి అక్క, తమ్ముడు, బావ అని అలా పలకరించుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళతో చెప్పించి ఎవాక్యుయేట్ చేసేటువంటి ఆలోచన కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. పూర్తిగా అధికారులు చెప్తే మాత్రం వాళ్ళు వింటారు లేదని చెప్పలేము.